శ్రీశైల మల్లన్న క్షేత్రంలో శ్రావణమాసం వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. దీంతో ఆలయం భక్తులతో కిటకిటలాడింది. శివుడికి అత్యంత ప్రీతికరమైన శ్రావణ, కార్తీక, మాఘమాసాల్లో మహాదేవుణ్ణి పూజిస్తే సకల శుభాలు సిద్ధిస్తాయని భక్తుల విశ్వాసం. సోమవారం కూడా కావడంతో శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామివారి దర్శనానికి వేకువజాము నుంచే భక్తులు బార్లు తీరారు. పాతాళ గంగలో పుణ్య స్నానాలు ఆచరించి స్వామి అమ్మవార్ల సేవలో తరించారు. శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని ఓం నమః శివాయ శివసప్తాహ శివనామ సంకీర్తన భజనలు వైభవంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రావణ మాసంలో మహాశివుడికి అభిషేకం చేస్తే సత్ఫలితాలు కలుగుతాయని భక్తుల విశ్వాసం.